యూదు మత పరిణామం. ఇజ్రాయెల్ యొక్క ఏకేశ్వరోపాసన పరిణామంలో ప్రప పంచగ్రంథం అభివృద్ధి యొక్క ఆధునిక విమర్శనాత్మక దృక్పథం ఈ సిద్ధాంతాన్ని ధృవీకరిస్తుంది. ప్రవక్తల వివాదం ఇజ్రాయేలు ప్రజలు వైహెచ్డబ్ల్యూహెచ్ మతాన్ని స్వీకరించడం, విగ్రహారాధన ప్రారంభం నుండి మినహాయించడం లేదా వైహెచ్విహెచ్ కాకుండా మరే ఇతర దేవతను ఇజ్రాయెల్ యొక్క చట్టబద్ధమైన ప్రభువుగా గుర్తించకపో గుర్తించడంపై ఆధారపడి ఉంటుంది. దాని ప్రగతిశీల పరిణామంలో వైహెచ్విహెచ్ ను పవిత్రత, న్యాయం మరియు నీతి యొక్క భావనలతో ముడిపెట్టింది ముడిపెట్టింది మరియు దేవుని ఆధ్యాత్మికత మరియు సార్వత్రిక యొక్క బోధనల్లో ఇది ముగిసింది. ఈ తరువాతి మతపరమైన ఆలోచనలకు అనుగుణంగా పునర్నిర్మించబడిన బైబిల్ యొక్క చారిత్రక పుస్తకాలు భూమి నివాసుల విధిలో, ముఖ్యంగా ఇజ్రాయెల్ యొక్క మార్గదర్శకత్వంలో దైవిక ఉద్దేశం గురించి బలమైన మరియు స్పష్టంగా గ్రహించబడిన నమ్మకం యొక్క శక్తిని రుజువు చేస్తాయి. చర్చలు మరియు పిడివాదం తిరస్కరించబడింది. కీర్తనలు మరియు జ్ఞాన పుస్తకాలు ఖచ్చితమైన మత విశ్వాసాల ప్రాబల్యాన్ని వ్యక్తపరుస్తాయి. మెండెల్సన్ నమ్మినట్లుగా యూదు మతం ఒక బంజరు చట్టపరమైన సమావేశం అని చెప్పడం స్పష్టమైన అతిశయోక్తి. అతని సిద్ధాంతంలో కొంత నిజం ఏంటంటే బైబిల్ యూదు మతం అంతటా, వాస్తవానికి యూదు మత ఆలోచన మరియు అభ్యాసం యొక్క అన్ని తర్వాతి దశలలో ఈ సిద్ధాంతపరమైన అంశం ఎల్లప్పుడూ పరిష్కారంలోనే ఉంటుంది. ఇది స్థిర పదజాలం లేదా కఠినమైన సిద్ధాంతంలో స్ఫటికీకరించబడలేదు. అంతేకాకుండా మతం యొక్క నైతిక మరియు ఆచరణాత్మక చిక్కులు ఎప్పుడూ అస్పష్టంగా లేవు. చాలామంది అభిప్రాయం ప్రకారం విశ్వాస వ్యాసాల స్వభావాన్ని పంచుకుంటాయని లేదా వారి సంబంధిత రచయితల అభిప్రాయం ప్రకారం మతం యొక్క సారాంశాన్ని ఏది కలిగి ఉందో చూపించడానికి గొప్ప విలువను కలిగి ఉన్నాయని బైబిల్ భాగాల ద్వారా ఇది రుజువు అవుతుంది. వీటిలో అత్యంత ముఖ్యమైనవి ద్వితీయోపదేశకాండం ఆరు నాలుగు, యెషయా ఐదు ఏడు, మీకా ఎనిమిది, కీర్తనలు, యెషయా. ప్రవక్తల శతాబ్దాలలో మరియు బహిష్కరణ తర్వాతి కాలంలో ఇజ్రాయేలును ఏ వివాదాలు కలవరపెట్టినా అవి మత విశ్వాస బోధనల ప్రభావాలను ఎదుర్కోవడానికి విశ్వాస నియమాల నిర్వచనాన్ని ప్రేరేపించేవి కావు. మక్కాబియన్ స్వతంత్ర పోరాటం తర్వాత మాత్రమే పిడివాద ప్రభావాలు వ్యక్తమయ్యాయి. కానీ ఈ తేడాలు కూడా సూత్రాల పిడివాద స్థిరీకరణకు స్వాభావిక విరక్తిని అధిగమించడానికి తగినంతగా లేవు, ఎందుకంటే యూదుల విషయంలో సూత్రాలను అంగీకరించడం అనేది ఆచరణాత్మక ప్రవర్తన కంటే సైద్ధాంతిక అంగీకారం యొక్క విషయం కాదు. పరిసయ్యులు మరియు సద్దూకయ్యుల మధ్య విభేదాలు కొన్ని సిద్ధాంతాల అధికారిక అంగీకారం లేదా తిరస్కరణపై ఆధారపడి ఉన్నాయని జోసెఫస్ భావించినప్పటికీ, పరిసయ్యులకు భవిష్యత్తులో ప్రతీకారంతో సమానంగా ఉండే ప్రావిడెన్స్, శరీరం యొక్క పునరుత్థానం వంటివి. ఈ రెండు పార్టీల మధ్యల పార్టీల మధ్య తేడాలు వారి సంబంధిత రాజకీయ కార్యక్రమాలలో పాతుకుపోయాయని మరియు వారి తాత్విక లేదా మతపరమైన సిద్ధాంతాలలో కాకుండా వరుసగా జాతీయ మరియు దేశ వ్యతిరేక వైఖరిలో సూచించబడ్డాయని ఆధునిక పండితులలో ఏకాభిప్రాయం ఉంది. సిరాజ్ మాటలను ఒక ప్రమాణంగా తీసుకుంటే, అతని కాలంలోని తీవ్రమైన భక్తిపరులు తమ అవగాహనకు మించిన దాని గురించి అవగాహన ఊహాగానాలకు మొగ్గు చూపలేదు. వారు తమ మతపరమైన విధులను సరళతతో నిర్వ నిర్వర్తించడంలో సంతృప్తి చెందారు. మిష్నా సిరాజ్ యొక్క ఈ దృక్పథాన్ని చొప్పించింది మరియు కొంతవరకు థియోసఫీ మరియు పిడివాదాన్ని తగ్గించింది. రబ్బీల పాఠశాలల్లో నమోదు చేయబడిన చర్చలలో పిడివాద సమస్యలు చాలా తక్కువ స్థాయి దృష్టిని మాత్రమే ఆకర్షించాయి, మానవ జీవిత విలువకు సంబంధించిన వివాదం సృష్టి క్రమం గురించి. అయినప్పటికీ తొలి మిష్నాలో మత విశ్వాసాల మరియు అవిశ్వాసానికి వ్యతిరేకంగా అబ్టాలియన్ యొక్క ఉల్లేఖనం కనుగొనబడింది మరియు అనేక బరైత మతపరమైన తేడాల ప్రాబల్యాన్ని ద్రోహం ద్రోహం చేస్తుంది. ఈ వివాదాలు ప్రార్థనా గ్రంథం మరియు ప్రార్థనా విధానంపై తమ ముద్రను వేశాయి. షమాకు ఇచ్చిన ప్రాముఖ్యత ద్వారా ఇది చూపబడింది. షెమేనేహు ఎస్రేహు ఈ ఇక్తూన్ బెనెడిక్షన్స్లో ని మెస్సియానిక్ అంచనాలు. ఇది పునరుత్థానంపై విశ్వాసాన్ని నొక్కి చెప్పింది మరియు చివరకు పది గ్రంథాలకు ఇచ్చిన ప్రాముఖ్యత. అయినప్పటికీ అది మాత్రమే వెల్లడి చేయబడిందనే నమ్మకాన్ని ఎదుర్కోవడానికి రెండోది మళ్ళీ విస్మరించబడింది. కొన్ని మత విశ్వాసాల పాఠశాలలు తిరస్కరించిన లేదా బహిల బలహీనపరిచిన సంబంధిత సిద్ధాంతాలకు ఖచ్చితమైన ఉచ్చారణ మరియు ఆకట్టుకునేలా ఇవ్వాలనే కోరికలో ఈ విశ్వాస వ్యక్తీకరణలు ఉద్భవించాయని నమ్ముతారు. కానీ రోజువారీ ప్రార్థనా విధానంలోని కొన్ని భాగాలు ప్రార్థనా మందిరంలో పాలించే పార్టీ యొక్క సిద్ధాంతపరమైన విషయాలను వ్యక్తపరుస్తున్నప్పటికీ, ల్యాండ్సత్ ఎడెల్మాన్ యొక్క హెగ్యోను లెబ్లో వాటిని జాబితా చేయబడిన విశ్వాస వ్యాసాల రూపంలోకి వేయలేదు. వాటిని రూపొందించడానికి మొదట ప్రయత్నించిన వ్యక్తి అలెగ్జాండ్రియాకు చెందిన ఫిలో. గ్రీకు ఆలోచన ప్రభావం ఈజిప్టు యూదులలో ఆలోచనాత్మక మానసిక స్థితిని ప్రేరేపించింది. ఊహాజనిత అబద్ధాల యొక్క పరిష్కరించబడని అంశాలపై చర్చ నిస్సందేహంగా చురుకుగా ఉంది మరియు అలాంటి చర్చ దాదాపు ఎల్లప్పుడూ చేసినట్లుగా సిద్ధాంతాల యొక్క కఠినమైన నిర్వచనానికి దారితీసింది.
తన రచన డి ముండి ఒపి ఒపిపిసియో ఫిలో మొసాయిజం యొక్క ప్రధాన సిద్ధాంతాలను స్వీకరించినట్లుగా ఐదు వ్యాసాలను పేర్కొన్నాడు. దేవుడు ఉన్నాడు మరియు పరిపాలిస్తాడు, దేవుడు ఒక్కడే. మూడు, ప్రపంచం సృష్టించబడింది. నాలుగు, సృష్టి ఒకటి. ఐదు, దేవుని దివ్య దృష్టిని సృష్టిని దే దేవుని దివ్య దృష్టి సృష్టిని శాసిస్తుంది. కానీ టన్నైమ్ మరియు అమోరైమ్లలో ఫిలో యొక్క ఈ ఉదాహరణకు అనుచరులు ఎవరూ లేరు. అయినప్పటికీ వారిలో చాలామంది యూదులు మరియు యూదులు కాని వారితో వివాదాల్లో చిక్కుకున్నారు మరియు సమకాలీన తత్వశాస్త్రం యొక్క దాడులకు వ్యతిరేకంగా మరియు పెరుగుతున్న క్రైస్తవ మతానికి వ్యతిరేకంగా వారి విశ్వాసాన్ని బలపరుచుకోవాల్సి వచ్చింది. సాధారణ మార్గంలో మాత్రమే మిష్నా ఎపిక్యూరియన్లను మరియు పునరుత్థానంలో లేదా తోరా యొక్క దైవిక మూలంలో నమ్మకాన్ని తిరస్కరించే వారిని రాబోయే ప్రపంచం నుండి మినహాయించింది. ఆర్ అకీబా సెపాటార్ సెపారిమ్ హెట్సోనిమ్ కొన్ని బాహ్య రచనలు, అపోక్రిఫా లేదా సువార్తలు మరియు మాయాజాలం యొక్క గుసగుసలాడే సూత్రాల ద్వారా స్వస్థపరిచే వ్యక్తులను కూడా మత విశ్వాసులుగా పరిగణిస్తాడు. అబ్బా సౌలు అనుమానంతో అవిశ్వాసం ఉన్నవారికి వారిగా డిటిటి యొక్క వర్ణించలేని పేరును ఉచ్చరించే వారిని నియమించాడు. అంతర్లీనంగా విరుద్ధమైన సిద్ధాంతం మరియు వైఖరిని సనాతనమైనదిగా ప్రకటించబడినట్లుగా పరిగణించవచ్చు. మరోవైపు ఒకరి పొరుగువారిని ప్రేమించాలనే ఆజ్ఞ చట్టం యొక్క ప్రాథమిక సూత్రమని అకీబా స్వయంగా ప్రకటించాడు. బెన్ ఆసా ఈ వ్యత్యాసాన్ని బైబిల్ పద్యం ఇది మానవ తరాల పుస్తకంకు కేటాయించగా మతం రా మారబోయే వ్యక్తితో తన ఇంటర్వ్యూలో హిల్లెల్ the elder యొక్క నిర్వచనం బంగారు నియమంలో విశ్వాసం యొక్క ఒక ప్రాథమిక అంశంగా ఉంటుంది. మూడవ క్రైస్తవ శతాబ్దానికి చెందిన గురువు ఆర్ సిమ్లాయ్ మోషే నుండి తన ఆరు వందల పదమూడు నిషేధం మరియు ఆదేశం ఆదేశాలతో డేవిడ్ ద్వారా యూదు మత సూత్రాల అభివృద్ధిని గుర్తించాడు. ఈ రబ్బీ ప్రకారం ఎలివెన్ను లెక్కించాడు. యెషయా ద్వారా ఆరుతో, మీకా మూడుతో హబక్కూకు వరకు అతను భక్తుడు తన విశ్వాసంలో జీవిస్తాడు. మార్క్ ముగింపు వైపు అనే ఒక పదబంధంలో అన్ని మత విశ్వాసాలను సరళంగా కానీ ఆకట్టుకునేలా సంగ్రహించాడు. విగ్రహారాధన, వావివరసలు లేని సంబంధం, అనైతికత లేదా హత్య కంటే మరణాన్ని ఇష్టపడాలని హలాకా ఆదేశించినట్లుగా సంబంధిత సానుకూల సూత్రాలు యూదు మతం యొక్క ప్రాథమిక అంశాలుగా పరిగణించబడ్డాయని అనుమానం స్పష్టంగా ఉంది.